Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనం. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసి కొనను. యేసుక్రీస్తు వారు ఈ లోకములో సృష్టికర్త అయినటువంటి దేవుడు క్రీస్తుగా పుట్టడానికి ప్రాముఖ్యమైనటువంటి కారణము ఇదే. మానవుడు అతిక్రమములు చేసి పాపములు చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందుకోలేక కోల్పోయి ఉన్నారు. కాబట్టి ఆయన వచ్చి తన పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మన లోకములో ఉన్న ప్రతి వాని యొక్క అతిక్రమములను ఆయన తుడిచివేసినటువంటి దేవుడు. ఆయన అంటున్నటువంటి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. అయితే మీరేం చేయాలి అంటే తిరిగి పాపము జోలికి వెళ్ళకూడదు, తిరిగి మరలా పాపము చేయకూడదు. ఎప్పుడైతే ఆ విధంగా నీవు ఉంటావో దేవుడు తుడిచినటువంటి ఆ పాపములు అవన్నీ కూడా తొలగించబడతాయి ప్రియ దేవుని బిడ్డ. లేకపోతే మరలా అవి దేవుని దృష్టిలోనికి వస్తాయి. జాగ్రత్త. మరలా తిరిగి మరలా కుక్క తన వాంతికి తిరిగినట్లుగా తిరగకుండా జాగ్రత్తగా ముందుకు మనం వెళ్ళినట్లయితే ఆయన ఈ వాగ్దానాన్ని మీ జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన జ్ఞాపకం చేసుకోరు. ఇంకా ఇక నువ్వు మంచివాడిగానే, ఇక నీతిమంతుడుగానే, నీతిమంతురాలుగానే నీవు ఆయన ముందర ఉంటావు కాబట్టి, ఆయన కనుదృష్టిలో ఉంటావు కాబట్టి ఈ లోకము నిన్ను ఏమనుకున్నా కూడా పర్వాలేదు. ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవైతే పరిశుద్ధంగా దేవుని యందు భయభక్తులు కలిగి, నా ప్రభువు నా పాపములను దోషములను ఆయన తుడిచి వేశారు, కడిగి వేశారు, ఇక నేను దాని జోలికి వెళ్ళకూడదు అని భయం కలిగి జీవించు ప్రియ దేవుని బిడ్డ. ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడమ్మా, ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. ఏ వాగ్దానము కోసం, ఏ ఆశీర్వాదం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో దాన్ని నెరవేరుస్తాడు ఆయన ఖచ్చితముగా. అందుకొరకు ఈ లోకానికి వచ్చారు ఆయన.
ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు. నీవు ఒప్పుకొని విడిచిపెట్టిన పాపముల జోలికి మరలా వెళ్లకుండా జాగ్రత్త పడు. పరిశుద్ధులతో సహవాసం చెయ్యి, వాక్యంతో సహవాసం చెయ్యి, ప్రార్థనతో దేవునితో సహవాసము చెయ్యి. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నీ పాపం నీకు జ్ఞాపకం చేసుకుని నువ్వే మరలా జ్ఞాపకం చేసుకొని మరలా ప్రతిరోజు కుమిలిపోతూ, ప్రతిరోజు నీరసించిపోతూ, ప్రతిరోజు మరలా వెనక్కి వెళ్ళిపోకు. దేవుడు నన్ను క్షమించాడో లేదో అనేటువంటి అనుమానంతో ఉండకు. మరలా ఆయన నన్ను ఆశీర్వదిస్తాడో లేడో అని నువ్వు అనుమానముతో ఉండకు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మాట ఇచ్చి వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. నీ అతిక్రమములన్నీ కూడా ఆయన తుడిచివేశాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ధైర్యముగా ముందుకు వెళ్ళు, ధైర్యముగా, పరిశుద్ధంగా, పవిత్రంగా ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయా మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాం నాయన. ఏ బిడ్డలు అతిక్రమములు చేసి నాయన తండ్రి తప్పిపోయినటువంటి బిడ్డల వలె ఉన్నారో మీరే సహాయము చేసి వారి అతిక్రమములను తుడిచివేయుదురుగాక యేసునామములో. ప్రభా, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవానాయన తండ్రి, కృప కొరకు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కనికరము కొరకు జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఆరోగ్యం కొరకు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగాల కొరకు జ్ఞాపకం చేసుకోండి ఆయన. గర్భ ఫలముల కొరకు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అప్పుల బాధల నుండి విడుదల కొరకు మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నామయ్యా. ఆత్మీయమైన ఎదుగుదల పొందుటకు మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. దేవా, వారి అపరాధములను పాపములను జ్ఞాపకము చేసుకొనను అని మీరిచ్చిన వాగ్దానమును బిడ్డల జీవితంలో నెరవేర్చి అయ్యా తిరిగి ముందుకు వెళ్ళడానికి సహాయము చేయమని, శక్తిని దయచేయమని, బలమును దయచేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 900000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీరు కూడా తప్పకుండా ప్రార్థన చేసుకోవాలి. నేను కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు అద్భుత కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాసములో బీద పేద సేవకులకు సహకారులుగా జీవగ్రంథములో లిఖించబడినటువంటి పేర్లుగా మీరు ఉండాలనే నా ఆశ. ప్రియ దేవుని బిడ్డలారా, సహకారుల పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. పేద సేవకులకు సహకరించండి. పరిచర్య అందరూ అణగదొక్కుతున్నారు. గవర్నమెంట్లు కావచ్చు, అన్యులు కావచ్చు, అనేకులు పరిచర్యను అణగదొక్కుతున్నారు. సపోర్ట్ లేదు ప్రియ దేవుని బిడ్డారా. పేద సేవకులకి, హోటల్లో ఉండేవాళ్ళు కాదు, పేద సేవకులకి ఎక్కడ కూడా రక్షణ లేదు, ఎక్కడ వారికి సపోర్ట్ లేదు, ఎక్కడ అణు అణువున వారిని అణగదొక్కుతూనే ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్న మీరైనా ప్రేమపూర్వకముగా ఆత్మీయముగా పేద సేవకులకి సపోర్టుగా నిలవబడండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డారా. Praise the Lord. God bless you all.